అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. మత్తయి వ్రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. మీకు ఆవగింజంత విశ్వాసముండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాటలు పలుకుతూ తమ శిష్యులను బలపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండ ఇక్కడ నుండి అక్కడికి పో అని ఆజ్ఞాపించగానే ఇది మీకు జరుగును, ఇది మీకు సాధ్యమైపోను, మీకు అసాధ్యమైనది ఏది ఈ లోకంలో ఉండదు అని నిశ్చయముగా యేసయ్య పలికిన మాట ఇక్కడ మనం చూస్తున్నాం. యేసు ప్రభుల వారి మీద విశ్వాసముంచి మనం ప్రార్థించి అడిగినప్పుడు అది ఏదైనప్పటికీ మన జీవితంలో సాధ్యపరచగలిగిన దేవుడని, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడని నీవు నేను నమ్మాలి. యేసు ప్రభుల పైన విశ్వాసముంచి ఆయన పైన నమ్మకముంచి మనం ఏది అడిగినా దాన్ని జరిగించడానికి ఆయన శక్తిమంతుడు. అందుకనే మార్కు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో కూడా ఈ మాట మనం చూస్తూ ఉంటాం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీవు నమ్మాలి యేసయ్యను, నీవు యేసయ్య పైన విశ్వాసం ఉంచాలి. కనీసము ఆవగింజలో అరవై వంతు విశ్వాసం ఉన్నా చాలు, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించడానికి ఆయన శక్తిమంతుడు. యేసయ్య పైన విశ్వాసముంచు, ఆయన శక్తి పైన విశ్వాసముంచు, ఆయనను నమ్ముకో. నీ జీవితంలో గొప్ప కార్యాలు, నీకు అసాధ్యమైనది ఇంకా ఏదీ ఉండదని ఈరోజు దేవుడు నీతో వాగ్దానం చేస్తున్న మాటలను మనం గమనిస్తూ ఉన్నాం. విశ్వాసంగానే మన పేరు పెట్టుకుంటాం, ప్రార్థిస్తాం, కానీ ఆ ప్రార్థన పైన విశ్వాసం ఉంచదు. దేవుని దగ్గరకు వస్తాం, దేవుని పైన విశ్వాసం ఉండదు. దేవుని సన్నిధికి వస్తాం, దేవుని సన్నిధి పైన విశ్వాసం ఉండదు. వాక్యాన్ని వింటాం, వాక్యాన్ని ధ్యానిస్తాం, కానీ ఆ వాక్యం పైన విశ్వాసాన్ని కోల్పోయినట్లయితే మన జీవితంలో ఏది సాధించగలుగుతాం? ఒకరోజు ఒక సంఘటన జరిగింది. లాజర్ అనే వ్యక్తి చనిపోయి నాలుగు దినాలైంది.
అప్పుడు లాజరు సహోదరి మార్తతో యేసయ్య ఈ మాట పలుకుతూ ఉంటారు. యోహాను రాసిన సువార్త పదకొండవ అధ్యాయము నలభైవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. అందుకు యేసు, నీవు నమ్మినయెడల దేవుని మహిమను చూతువు. నీవు నమ్ము యేసయ్యను, నీ దేవుని యొక్క శక్తిని నమ్ము. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన నీ కొరకు నా కొరకు సిలువ వేయబడి, సమాధి చేయబడి, తిరిగి సజీవుడుగా లేచిన పునరుద్ధానుడైన యేసయ్య. ఆయన పునరుద్ధాన శక్తిని నమ్ము. నీ జీవితంలో ఏదీ కొదువు లేకుండా, నీకు అసాధ్యమైనది ఏదీ లేకుండా నీవు ముందుకు సాగి దేవుని మహిమపరిచే క్రైస్తవ బిడ్డగా నీవు జీవించడానికి అవకాశం కలుగుతుందని ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. యేసయ్య పైన విశ్వాసముతో దేవుని దగ్గరికి వద్దాం, యేసయ్యను నమ్ముకుందాం, ఆయన వాక్యాన్ని నమ్ముకుందాం, ఆయన ద్వారా గొప్ప కార్యాలు పొందుకుందాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.